చాలామంది పేరెంట్స్‌లో ఉన్న అపోహ ఏంటి అంటే, చికెన్ ఎక్కువగా తినడం వల్ల ఈ మెచ్యూరిటీ అనేది తొందరగా వస్తుంది, పీరియడ్స్ తొందరగా స్టార్ట్ అవుతాయి అనే ఒక అపోహ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బేసిక్గా చికెన్ వచ్చేసరికి ఒకవేళ హార్మోన్ ఇంజెక్టెడ్ చికెన్ ఉంటే ఆ హార్మోన్స్ అనేవి ఇంపాక్ట్ చేస్తాయి. అండ్ చికెన్లో ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ ఉంటే అవి కూడా ఇంపాక్ట్ చేస్తాయి. మనం చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళం? వీక్లీ వన్సే కదా నాన్ వెజ్ తినేది.
అవును.
ఆ అలవాటు ఎంత మంచిది? అలా ఎందుకు ఉండట్లేదు? ఎవ్రీడే మా అమ్మాయి నాన్ వెజ్ లేనిది ముక్క దిగదు, ముక్క లేనిది ముద్ద దిగదు అని అన్ని చెప్పడం మట్టుకు కరెక్ట్ కాదు.
అని చాలా గొప్పగా చెప్పు. హ్మ్.
Because we have a variety of food. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, వెజ్జీస్ ఉన్నాయి. దాని తర్వాత మనం నాన్ వెజ్ చూసుకున్నట్టు కూడా మనకి ఎగ్ కూడా ఉంది. It's also a source of protein. So మనకి పిల్లల్లో ప్రోటీన్ డెఫిషియన్సీ అంత ఈజీగా రాదు. అన్లెస్ అండ్ అంటిల్ చాలా పిక్కీ ఈటర్స్, లేకపోతే సిక్నెస్ వచ్చి ఫుడ్ తినట్లేదు, యాపిటైట్ డౌన్ అయిపోయిందో అనేది తప్పితే వాళ్ళకి స్పెషల్గా మనం పౌడర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
When demand is more, they are not eating well, recovery అవుతున్నారు అని అంటే ఏదైనా మనం ఇవ్వచ్చు. అది తప్పితే normal dietary protein is enough.
Okay.
And చాలా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే హై ప్రోటీన్ కూడా, whatever it is, whether it's chicken or something like that, if the taste they are getting addicted, వాళ్ళ ప్రిఫరెన్సెస్ మారిపోతాయి.
హ్మ్. మరి.
సో వాళ్ళ ప్రిఫరెన్సెస్ మారిపోయినప్పుడు they will not be getting attracted towards vegetable eating.
హ్మ్.
So మనం బ్యాలెన్స్ చేయాలి. ఇది ఇంతే, హౌస్ రూల్స్లో ఇంతే, and these rules apply for everybody. మనం వారానికి ఒకసారి, అట్ the most 2 సార్లు తిందాం, అంతకుమించి మనం నాన్ వెజ్ ఇంటేక్ ఎక్కువ చెయ్యొద్దు. అండ్ అందులో కూడా చాయిసెస్, ఒక పూట ఒకసారి మనం ఫిష్ తీసుకుంటే ఒక రాసి చికెన్ తీసుకోవడం, అలాగా ఎగ్ కావాలంటే డైలీ ఇవ్వచ్చు, not an issue. And ఈ రెస్ట్రిక్షన్స్ అనేవి చిన్నగా ఉన్నప్పటి నుంచే మనము కంటిన్యూ చేసి వాళ్ళకి ఒక ఏజ్ ఆఫ్ విజ్డమ్ వచ్చేంత వరకు మనం కంటిన్యూ చేస్తే వాళ్ళకి అవే అలవాట్లు యాజ్ అడల్ట్ కూడా నిలబడే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్
డాక్టర్, ఇప్పుడు మీరు చెప్పినట్టు non veg weekly 1 day or twice అని ఒక అకార్డింగ్ టు ప్లాన్ చేసుకుంటే అది బెస్ట్ అంటారు.
ఖచ్చితంగా. అండ్ అనవసరమైన క్యాలరీస్ తిని లాభం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు చేసే పనులు కూడా ఎక్కువ లేవు, వాళ్ళు స్పోర్ట్స్ కూడా ఎక్కువ ఆడట్లేదు ఈ మధ్య అందరూ.
హ్మ్.
So restriction of whatever possible outside food should also be there.
హ్మ్.
ఇప్పుడు నేను 2 సార్లు వారానికి తింటాను, నేను బయట తెచ్చుకుని తింటానంటే కుదురుతుందా? అది అగైన్ అన్హెల్దీ.
మళ్ళీ. ఆ!
అది చూడు చాలా important. Home cooked food is best, outside food should be limited, maybe once in a week should be more than enough. And quality check చేసుకున్న ఫుడ్డే తినాలి. అలా అని నేను వెళ్ళి రోడ్ సైడ్ ఆయిల్లో ఫ్రై చేసినవి అన్నీ నేను తింటాను అంటే అనారోగ్యానికి ఒక్క సీడ్ చాలు.
హ్మ్.
One seed is enough for unhealthy habits.
మనం వెళ్ళి డబ్బులు పెట్టుకొని కొని తెచ్చి పెట్టుకుంటున్నాం.
ఎగ్జాక్ట్లీ.
సో, ఈ ఫుడ్ విషయంలోనే కాకుండా ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సో, కరెక్ట్ వయసుకి మెచ్యూర్ అవ్వడం, ఎర్లీగా అవ్వకపోవడం జరగడానికి ఇంకేమన్నా ప్రికాషన్?
వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ పిల్లల్ని ఖచ్చితంగా ఏదో ఒక స్పోర్ట్స్ ఆడేలాగా చూడాలి. స్పోర్ట్స్ కాకపోతే సైక్లింగ్, సైక్లింగ్ చిన్న పిల్లల నుంచి కూడా వాళ్ళకి స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎంత వయసు నుంచి స్టార్ట్ చేయొచ్చు మ్యామ్ పిల్లలు? ఓకే.
స్పోర్ట్స్ అనేది తెలియని ఏజ్ కూడా ఉంటుంది. 2 years, 3 years చిన్న బాల్ ఇచ్చి బాల్ని తంతు అలా ఇలా ఆడుకోవడం కూడా ఆడుకోవడమే.
హ్మ్.
సైకిల్ ఇచ్చి సైకిల్ తొక్కడం అనేది కూడా ఒక ఆటే. దాంట్లో కూడా మనకు యాక్టివిటీ ఉంటుంది.
హ్మ్.
సో మనము ఇదే అని కాకుండా వాళ్ళని at least 1 hour of activity, physical activity అనేది ఇచ్చినట్టు అయితే వాళ్ళ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అండ్ స్క్రీన్ టైం చాలా చాలా important. Screen time less than half an hour for kids above 5 years, 0 for kids below 5 years.
హ్మ్.
So ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్క్రీన్ టైం అనేది అంత ఈజీగా ఎక్స్పోజ్ అవ్వద్దు.
హ్మ్. అలవాటు చేయొద్దసలు.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే అది అనదర్ అడిక్టింగ్ ఫ్యాక్టర్. స్క్రీన్స్కి ఎడిక్ట్ అయిపోయి మళ్ళీ వాళ్ళని మెల్లిగా అందులో నుంచి బయటికి తీసుకురావడానికి నిజంగా కష్టం.
హ్మ్.
సో మనకు అది అలవాటు చేయకుండా ఉంటేనే బెటర్. దాని తర్వాత మనము రెస్ట్రిక్ట్ పెట్టినా కూడా టైం అదంత ఈజీగా మనకి రాదు.
పాత రోజుల్లో అమ్మమ్మ వాళ్ళు చంద్రుడిని చూపించి తినిపించేవాళ్ళు. ఇప్పుడు ఫోన్‌లిచ్చి తినిపిస్తున్నారు. ఇంకా అది అలా అలా అడిక్ట్ అయిపోతుంది పిల్లలకి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి.
అండ్ ఆ హ్యాబిట్ మంచిది కాదు.
హ్మ్.
దానికి మెంటల్ డిజార్డర్స్ వస్తున్నాయి, attention deficit hyper active disorders, autism spectrum disorders వస్తున్నాయని తెలియడానికి 5-6 సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
అండ్ ముందు ముందు ఇంకేమొస్తాయో మనకి తెలీదు. సో ఇది ఇన్ని సంవత్సరాలు నడిపించిన స్క్రీన్ వల్ల ఇవన్నీ వస్తున్నాయని ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి. సో ఇంకా స్క్రీన్ ఎక్స్పోజర్తో ముందు ముందు ఇంకేం రానున్నాయో మనం ఇంకా చూడనున్నాం.